పెళ్లి చూపులకు వచ్చినాగా అమ్మ, ఇంకా అమ్మాయిని తీసుకురాలి చూద్దాం.
పెళ్లి సూపులలో బండను దోసుకురాండ్లు అందరూ. రామ్మ బర్రెతీగా జడ జడ కదరమ్మా. ఆ బర్రెకి నడవత్తలేదు కావచ్చు, తిని తిని దున్న పొత్తులెక్క ఏ అది ఎట్లా ఎత్తాందో ఏం కథన, బొత్తంతా తిన్నట్టున్నది ఇవ్వదాకా. దాన్ని తోసుకురావాలి, నలుగురు పోయి తోసుకరా పోన్లీ.
ఓ తాత, అది బండ లెక్కున్నట్టున్నది, బండ దోసుకురా అంటారు. నేను బతుకుంటే పచ్చల కూరన తింటా. నన్ను ఏదైనా పక్క పోరుండే చూసి తాత. ఓలమ్మోలమ్మో, నేనేమి చేస్తాను? నీ పంచ తాత, నాకు మంచి పోరుని చూడు తాత.
అరే నోరు ముయ్యరా చిన్నోడా. ఫస్ట్ అయితే పిల్లని చూడు, నచ్చకపోతే బయటికి పోయి మాట్లాడుకొని అట్నుండి అటు దొబ్బేద్దాం, ఓకేనా?
మొన్న చూస్తేనేమో ఇది సన్నగా ఉన్నట్టు అనిపించింది, ఇప్పుడు చూస్తేనేమో బండ బండకున్నది. నేనేం చేస్తున్నామా? ఓలమ్మోలమ్మో, అమ్మో తాత, ఇది నాకు నచ్చలే, ఇది బండ లెక్కున్నది. దీన్ని తప్పియాలి ఎట్లయినా. నీకు సాయంత్రం అయినాక ఫుల్ బాటిల్ మందు కొనిస్తా. నువ్వు ఎట్లనే చేసి దీన్ని నాకు అంటగట్టకు, దీన్ని చెడగొట్టాలి నువ్వు.
ఓ బిడ్డో, వీళ్ళు జడగొడతా అని అనుకుంటాను, నేను జడగొట్టనిత్తనా? ఎట్లయినా మంచిదే, బంక లెక్క పట్టుకొని ఇప్పుడు పెళ్లి చేసుకోకుండా చూడు.
పక్కకు పోయి మాట్లాడుకుంటాం మేము, వచ్చి సంబంధం ఖాయమా లేదో చెప్తాం. ఇక ఇది లాస్ట్ ఫైనల్. ఇప్పుడు చెప్పిందంటే ఇక మళ్ళీ కట్నం పోసుకుందామే.
కాదురా, ఇక ఆ పిల్లని నువ్వు చేసుకోవాలి. ఇక తిరిగి తిరిగి మాకు ఆష్టకొచ్చింది. మీరు ఆ పిల్లని చేసుకోకపోతే అయితే ఇక మాకు వశం అవుతలేదు. నీకు పెళ్లి సూపులు చూడడం, గిల్లి సూపులు చేయడం, పెళ్లి చేయం, గిల్లి చేయం. ఇప్పుడు ఆ పిల్ల మంచి చదువుకున్నట, చక్కగా చేసుకో. నా కోరిక కూడా అదే, ఇక చేసుకోవాలి. ఎన్ని రోజులని మా హైదరాబాద్ ముఖాన తిరుగుకుంటుంటావు? వీళ్ళు ఎట్లయినా బలి బలిద్దామని చూస్తాండ్లు. బలిపోయే గొర్రె పిల్లకు ఎప్పుడు పెళ్లి చేస్తుంది ఇక, ఎప్పుడు ఏం చేస్తుంది ఇక? సప్పుడేక ఇక నేను గంతే, అందరు ఫిక్స్ అయిన్లు, చక్కగా ఇక చేసుకుంటా. మరి ఏం చేద్దును, ఎట్లా చేద్దును? తప్పించుకుందామంటే అందరూ మా ఇది చేసుకోవాలి, చాలా కట్నం ఇస్తానులని అనబట్టి ఏం చేద్దును, ఇక చేసుకోవాల్సి వస్తుంది. పోరు పొట్టుకున్న మంచిదే, ఇక చేసుకుంటాను బలవంతంగా. ఏ పెళ్ళైనా ఒకే పెళ్ళాయే. ఇక గొర్రెని ఎప్పుడు బలిచ్చినా పెళ్లిలో బలిచ్చినట్టే. ఇక మొగోళ్ళని తీసుకోపోయి మీరు బలిగాలరా అయ్యా అని అట్లా పెళ్లి పీటల మీద కూకబెడతా అంటారు. ఏం చేద్దాం, అన్ని తెలిసి మరి కూకబెడతా అంటారు. మరి ఏం చేద్దాము? మా పిల్ల నచ్చిందా అయ్యా చెప్పు. పెళ్లి కొడుకు అయ్యా, పెళ్లి కొడుకును చక్కగా చూడలేదు, అటు ఇటు నడిచి చూపెట్టమాను. ఏలు వంకరో కాలు వంకరో మరి చూడాలి. నీ ఈ చల్లగుండా ఇవరి దాకా నాకు చేసుకోబుద్ధి కాదు. అయినా మంచిదే ఒప్పుకుంటానంటే వచ్చి ఇప్పుడు ఆట నేనట నేను పెళ్లి పిల్లనారు అటు ఇటు నడవా, పెళ్లి పిల్లలట నడవదట, సిక్కులాడి కూకుంటుందట, నేను రింగ రింగ నడవ అన్నట్టు. ఎక్కడ న్యాయం? అవ్వో బిడ్డో వేరేటి ఉన్నారు వీళ్ళు మనుషులంతా. ఇక మా అత్తేమో టచ్ సెల్ పట్టుకొని మొత్తం వీడియో కాల్లో చూపెడతాను, అంత కథ వేరే ఉన్నది, నన్ను గొర్రెం చేసినట్టు చేస్తాను. ఇంటికి పోతానా ఇక ఇంటికి పోయి రెండు బీర్లు వేసి సక్రంగా వండనన్న వంట, దీనికన్నా సుఖవంతమైన జీవితం ఎక్కడ లేదు. ఇక ఇక పెళ్ళైన కాంచెల్లి మొదలు పెడితే ఇక నాకు సుఖలే. ఇప్పుడే తాగుడేమన్నా ఉంటే పెళ్ళైనాక నా పెళ్ళని తాగనిస్తుందా? తాగనియది అయిపోయి ఎంత సుఖవంతమైన జీవితమైనా సంకనాకి పోవలసిందే. మేము పోతానం అక్క, ఇక మళ్ళా ఒకరోజు వచ్చి కట్నం పోసుకుందంతే. ఇంకేందే పెళ్లి ఫిక్స్ అయిందట కదా, కట్టర గిన్నె. ఏమో హస్బెండ్ మస్తు ఉన్నాడు, హీరో లెక్కున్నాడు. ఇవ్వలేమనుకున్నా నువ్వు ఒప్పుకోకున్నా నీ మీద నా ప్రేమ నిండుకుండా బావ, ఏడడుగులు నీతో యేసుడే బావ, ఏలు వట్టి పోలు తిరుగుడే బావ, ఓసారి రావో మంచి రోజులు ఉన్నాయి ముంగట పెళ్లి చేసుకుందాము. పిల్ల మంచిగా మా మంచిగా పిల్లగాని గురించి మంచిగా ఎట్లయినా ఒప్పుకున్నాడా అని మంచిగా ఆట పాడుకుంటుంది. ఇక పిల్లగాడు ఏం చెప్తాండా చూడుల్లి. ఇట్లా పెళ్లి కుదిరిందట కదా నీ అవ్వ, తంత పరుపుల పడతానవరా, మస్తు కట్టం వస్తుంది నీకు. నా పాడ నా గొంతు కోసిండ్రా, నీ బగ్గ తాగుతాను కాదురా చిచ్చ, నాకేంద్ర గోస చిచ్చ. కళ్ళకు నీళ్ళు వస్తాయి అని కళ్ళద్దాలు పెట్టుకొని వెళ్ళదిస్తాను, కాలందాది కళ్ళ నీళ్ళు కళ్ళద్దాల కింద దుడుతాను, సపడికుంటాను రా. నా బతుకు గట్ల అయింది, నాకు నచ్చని పిల్లని ఇచ్చి చేస్తాను రా, నన్ను ఇంకా కథం కథం చేస్తాను. ఏ కథం లేదు గీతం లేదు ఊకోరా, నువ్వు మంచిగా కట్నంలో పడతాను, మంచిగా పడతాను, ఊకా ఏడతాను మెటలాడా. చేసుకునేటోళ్ళకే తెలుస్తుంది ఆ బాధ, పెళ్ళంతో ఉండే బాధ, పెళ్లితో ఉండే బాధ. అట్లా ఆ పిల్లగాడేమో అట్లా అనబట్టే, ఈ పిల్లేమో నాకు మంచిగా అనబట్టే. ఇక మరి ఇద్దరికి నడుమ పెళ్ళి చేసుకుంటాడో ఆ పిల్లగాడు చేసుకోడో మరి ఎట్లయితుందో కామెంట్ చేయండి. పెళ్ళి ఇంతకు అయినట్ట కానట్ట మీకు ఏది తెలుస్తుంది కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ తప్పకుండా చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాం.